ఇక తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ ఎన్నికలు ముగిశాయి. ఎన్నికల్ని సవాల్ చేస్తూ కోర్టులో బాక్సింగ్ సంఘం పిటిషన్ వేసింది. విచారణ పూర్తయ్యేంత వరకు ఫలితాలని ప్రకటించవద్దు అంటూ సిటీ సివిల్ కోర్టు స్టే విధించింది. అధ్యక్ష బరిలో చాముండేశ్వరీనాథ్, జితేందర్ రెడ్డి ఉన్నారు. జితేందర్ రెడ్డి పోటీపైనే బ్యాడ్మింటన్, బాక్సింగ్ సంఘాలు అభ్యంతరం తెలుపుతున్నాయి. ట్విస్టుల మీద ట్విస్టులు, వాయిదాల మీద వాయిదాలు, చివరికి ఎన్నికలు జరిగినా ఫలితాలకు మాత్రం మళ్లీ బ్రేక్. తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ ఎన్నికలకు జూన్లో నోటిఫికేషన్ వచ్చింది. అయితే వేర్వేరు కారణాలు, కోర్టు వివాదాలతో ఎన్నిక వాయిదా పడుతూ వచ్చింది. అన్ని చక్కబట్టంతో ఇవాళ ఎన్నికలు నిర్వహించిన హైకోర్టు స్టేతో ఫలితాల ప్రకటన లేకుండా పోయింది. తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ ఎన్నికల్ని సవాల్ చేస్తూ సిటీ సివిల్ కోర్టుని ఆశ్రయించింది తెలంగాణ బాక్సింగ్ సంఘం. విచారణ పూర్తయ్యే వరకు ఫలితాల ప్రకటనపై స్టే ఇచ్చింది కోర్టు. అధ్యక్ష స్థానానికి రాష్ట్ర బ్యాడ్మింటన్ సంఘం ఉపాధ్యక్షుడు చాముండేశ్వరినాథ్, మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి పోటీ పడుతున్నారు. ప్రధాన కార్యదర్శి పదవికి సైక్లింగ్ సంఘం అధ్యక్షుడు పి మల్లారెడ్డి, బాక్సింగ్ సంఘం అధ్యక్షుడు బాబురావు బరిలో ఉన్నారు. 4 ఉపాధ్యక్ష పదవులు, సంయుక్త కార్యదర్శులు, 15 మంది ఈసీ సభ్యులకు ఒక్కొక్క నామినేషన్ దాఖలు కావడంతో వీరి ఎన్నిక ఏకగ్రీవం కానుంది. తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్లో మొత్తం 68 మంది ఓటర్లున్నారు. ముగ్గురికి ఓటింగ్ అర్హత లేదని రిటర్నింగ్ అధికారి ప్రకటించారు. దీంతో 65 ఓట్ల నుండే విజేత ఎవరు అనేది తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఢిల్లీలో కేబినెట్ హోదాలో ప్రత్యేక ప్రతినిధిగా ఉన్న జితేందర్ రెడ్డి అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్నారు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఒలింపిక్ సంఘం అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఉంది ఈయనకు. ప్రత్యర్థిగా తెలంగాణ బ్యాడ్మింటన్ సంఘం ఉపాధ్యక్షుడు చాముండేశ్వరీనాథ్ ఉన్నారు. ఓటింగ్కి ముందే జితేందర్ రెడ్డి పోటీపై అభ్యంతరం చెప్పారు. ఒకవైపు ప్రభుత్వ పదవి, మరోవైపు 70 ఏళ్లు దాటిన జితేందర్ రెడ్డి పోటీకి అనర్హుడు అని భారత ఒలింపిక్ సంఘం దృష్టికి తీసుకెళ్లారు. ఇదే సమయంలో టీఓఏ కార్యదర్శి రేసులో ఉన్న తెలంగాణ బాక్సింగ్ సంఘం అధ్యక్షుడు బాబురావు ఎన్నికల్ని సవాల్ చేస్తూ సిటీ సివిల్ కోర్టుకు వెళ్లడంతో స్టే ఇచ్చింది కోర్టు. దీంతో ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, అధ్యక్ష పీఠం ఎవరికి దక్కబోతోంది అనే ఉత్కంఠ అంతటా కనిపిస్తోంది. సో ఎక్కడ చూసినా కూడా క్యూరియాసిటీ కనిపిస్తుంది, ఎవరు గెలుస్తారు అనే ఉత్కంఠ కనిపిస్తోంది. పోలింగ్ జరిగిన సరళిని బట్టి చూస్తే దానికి సంబంధించిన అనాలిసిస్ వివరించడానికి మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, 12 గంటల నుంచి జరిగిన పోలింగ్ సరళిని బట్టి అసోసియేషన్ ప్రెసిడెంట్ గా ఎవరికి అవకాశం ఉండొచ్చు అంటారు?
అనేక వివాదాల తర్వాత ఈరోజు తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్స్ ఎన్నికలు జరిగాయి. ఉదయం 12 గంటలకి ఎలక్షన్ స్టార్ట్ అయింది. సాయంత్రం 4 గంటల వరకు కూడా పోలింగ్ అంతా జరిగింది. అయితే మొత్తం 65 అసోసియేషన్స్ నుండి ఈ ఓటర్స్ లిస్ట్ని తయారు చేశారు. సో 65 ఓట్లలో 59 మంది తమ ఓటు హక్కును ఆల్రెడీ వినియోగించుకున్నారు. 6 అసోసియేషన్ నుండి వచ్చినటువంటి వాళ్ళు మాత్రం తమ ఓటు హక్కును వినియోగించుకోలేకపోయారు. అయితే సో పోలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సిటీ సివిల్ కోర్టు స్టే ఉన్నటువంటి నేపథ్యంలో ఎలక్షన్ రిజల్ట్ అయితే ఈరోజు వచ్చే ఆస్కారం లేదు. మళ్ళీ సిటీ సివిల్ కోర్టులో తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ నుండి ఆల్రెడీ ప్రజెంట్ ఉన్నటువంటి బాడీ ఒక రిపోర్ట్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత సిటీ సివిల్ కోర్టు ఎప్పుడు ఎలక్షన్ రిజల్ట్ని అనౌన్స్ చేయమని చెప్తుందో అప్పుడే రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే మొదటి నుండి కూడా తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్లో ప్రెసిడెంట్కి ఇద్దరి మధ్యనే తీవ్ర పోటీ ఉంది. ఒకరు చాముండేశ్వరనాథ్, మరొకరు మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి. ఇద్దరి మధ్య కూడా తీవ్ర పోటీ నెలకొని ఉంది. ఎందుకంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ జితేందర్ రెడ్డి ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కూడా పనిచేసేటువంటి అనుభవం ఆయనకుంది. కానీ ఆయన పోటీ చేయడాన్ని సవాలు చేస్తూ Chamundeshwarinath already Indian Olympic Association president PT ఉషాకి సైతం గతంలోనే లెటర్ రాశారు. ఎందుకంటే 2011లో తీసుకొచ్చినటువంటి నేషనల్ స్పోర్ట్స్ కోడ్ ప్రకారం 70 సంవత్సరాలు పైబడి నిన్నటువంటి వారు ఈ ఒలింపిక్ అసోసియేషన్ సంఘంలో ప్రెసిడెంట్గా పోటీ చేయడానికి వీలు ఉండదు.
Okay
సో ఆల్రెడీ జితేందర్ రెడ్డికి 70 ఇయర్స్ ఉంది కాబట్టి అతన్ని అనర్హుడిగా ప్రకటించాలంటూ గత కొద్ది రోజుల క్రితమే ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్కి చాముండేశ్వరినాథ్ లెటర్ రాశారు. సో దీంతో పాటు కొన్ని అలిగేషన్స్ని ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి బాడీలో నెలకొన్నటువంటి కొన్ని అభ్యంతరాలను కోట్ చేస్తూ ఆల్రెడీ ఐఓఏకి లెటర్ రాశారు. ఐఓఏ ఒక సింగిల్ మెన్ కమిషన్ని కూడా ఏర్పాటు చేసింది. అయితే సింగిల్ మెన్ కమిషన్ తమ రిపోర్ట్ను డిసెంబర్ 10 లోపు ఐఓఏకి సబ్మిట్ చేయాల్సి ఉంది. కానీ ఈ లోపే టీఓఏ ఇప్పుడు ఎలక్షన్ని పెట్టడం, సో ఎలక్షన్కి సంబంధించిన రిజల్ట్ పైన స్టే విధించడం, సో ఇవన్నీ పరిణామాల మధ్య ఫర్దర్గా సింగిల్ మెన్ కమిషన్ ఐఓఏకి ఇచ్చేటువంటి రిపోర్ట్ని బేస్ చేసుకొని ఎలక్షన్ని కన్సిడరేషన్లోకి తీసుకుంటుందా లేదంటే ఎలక్షన్ని రద్దు చేస్తుందా చూడాల్సి ఉంది.
right Praneetha, thank you.
5 at 5లో.